మాకు రోడ్డు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ రోడ్డు కొంచెం వేసి పెట్టండి. రోడ్డు చాలా ఇబ్బంది పడుతున్నాం. బస్సులు, వెహికల్స్ కూడా పాడైపోతుంది ఇది రోడ్డు వల్ల. చాలా ఇబ్బంది పడిపోతున్నాం. అది రోడ్డు వేసి పెట్టండి. రోడ్డు వేసి పెట్టిన మీ అందరికీ పుణ్యం ఉండిద్ది అది.
కాదండి, బ్రిడ్జి దాటాక బళ్ళు ఆపేశారు లోకల్ రోడ్డు వేయాలంట. హలో, మూడు బళ్ళు ఆపేశారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు నానా బీభత్సంగా ఉందండి. గతంలో ఒక్కపట్టారిపాలెంలో ఎంపీగా చేశారు బ్రాహ్మణి గారు, తర్వాత ఎమ్మెల్యేగా చేశారు బ్రాహ్మణి గారు. అలాగే బాదర్పల్లి స్థానికులై ఉండి మండల బుద్ధప్రసాద్ గారు ఈ యొక్క రోడ్డు అమ్మటే వెళ్ళాలి. కనీసం ఎంత దారుణమైన పరిస్థితిలో కూడా ఏనాడు కూడా మేము మన గత కాలంలో వర్షం పడినప్పుడు కింద గుంట్లో పడ్డామా రోడ్డు మీద పడ్డామా కూడా మా పరిస్థితి ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి స్థానికులు మీ యొక్క చిన్న పెద్ద మనసు చేసుకుని మా యొక్క విన్నపం మీరు దయచేసి ఈ రోడ్డు గురించి మీరు పట్టించుకోవాల్సిందిగా మరీ మరీ కోరటం జరుగుతుందండి. మా ప్రాబ్లం అది.
మండలం అండి మాది. ఈ వక్కపట్ల వారిపాలెంలోనండి గతంలో మా ఊర్లోనే మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు బోర్లో నుంచి తాగేవాళ్ళం. ఈ ఓఎన్జీసీ వారు వచ్చిన తర్వాత అండి భూగర్భ జలాలన్నీ నాశనం అయిపోయినాయి. నాశనం అయిపోయి 4 కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. రోడ్లు చూస్తే రోడ్లన్నీ అధ్వానంగా మారిపోయినాయండి. ఇక్కడ భారీ వెహికల్స్ వెళ్ళడం, రోడ్లన్నీ బాగా అధ్వానంగా మారిపోయి అసలు రోడ్డు ఎక్కడుందో గొయ్యి ఎక్కడుందో ఏం తెలవని పరిస్థితిలో ఉన్నాము. ఇవన్నీ కాకుండా రైతుల కోసమని వంతెన ఏర్పాటు చేసుకున్న వంతెన వాళ్ళ పెద్ద పెద్ద భారీ ట్యాంకర్లు వెళ్ళడం మూలన ఆ వంతెన నాశనం అయిపోయింది. పక్కన వాళ్ళు తాత్కాలికంగా వంతెన నిర్మించుకున్నారు. ఆ వంతెన కూడా భ్రష్టు పట్టించేసి ఆ వంతెన వదిలేసి రైతులు వెళ్ళే వంతెన మీద వాళ్ళ భారీ వాహనాలు వెళ్ళడం మూలన వంతెన అంతా బీటలు మారిపోయిందండి. తక్షణమే ఈ మా ఇబ్బందులన్నీ గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.
మామూలుగా ఎన్నో సంవత్సరాలు, 5-6 సంవత్సరాల నుంచి రిగ్ ఏర్పాటు చేశారండి. ఈ రిగ్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా అంతకుముందు మా బాదర్పల్లి గ్రామం చుట్టుప్రక్కల ఊళ్ళో అయితే మంచినీళ్ళు పడే ఎక్కడ వేసినా కూడా. ఈ రిగ్ ఏర్పాటు చేసినాక కలుషితం అయిపోయింది ఆ నీళ్లు. ఎందుకంటే గ్యాసు వదిలి అనవసరమైన గ్యాస్ బయటకు వదులుతాం. ఆ గ్యాస్ మూలాన కలుషితమైన నీళ్లు తాగి మా ఊర్లో కనీసం ఇదివరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలిసేది కాదు. ఆ క్యాన్సర్ మూలాన చాలామంది కూడా రోగాలను బారిపడి 2-3 కేసులు చనిపోవడం కూడా జరిగింది. అందుట్లో మా మిస్సెస్ కూడా ఉంది, క్యాన్సర్ బారిపడి చనిపోయిన రీసెంట్గా ఒక 5-6 నెలల క్రితం. అంతకుముందు అంటే బాదర్పల్లి గ్రామంలో ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఎక్కడా కూడా క్యాన్సర్ అనేది లేదు. అట్లాగే రోడ్డు విషయం చూసుకుంటే కూడా రోడ్లు చాలా దారుణంగా తయారైన ఈ ఓఎన్జీసీ భారీ గ్యాస్ వాహనాలు వెళ్తాం వలన గోతులు పడిపోయి కనీసమైన బళ్ళు వెళ్తా కూడా వెహికల్ వెళ్తా కూడా చూస్తున్నారు కదా బండి. ఎప్పుడు అడిగినా కూడా మేము వేస్తాము, మేము చేస్తాము, రిపేర్లు చేస్తామని అంటున్నారే తప్పితే ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఒక చారుడు మట్టి వేసిన ఇది కూడా లేదు దీంట్లో రోడ్లలో. కాబట్టి మా కోరిక ఏంటంటే కొంచెం ఈ రోడ్డు ఒకటి ప్లస్ హెల్త్ క్యాంపులు కంపల్సరీగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలి గ్రామాల్లో. ఈ రిగ్ ఏర్పాటు చేసినప్పుడు ఈ గ్యాసు కలుషితమైన గ్యాస్ వస్తుంది కాబట్టి హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలి గ్రామాల్లో. అట్లాగే నాగాయలంక కానీ మా అవనిగడ్డ ఏరియా చుట్టుపక్కల ఏరియాలో గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు ఓఎన్జీసీ వాళ్ళు. అట్లాగే బాదర్పల్లి గ్రామానికి కూడా గ్యాస్ కనెక్షన్లు ఇప్పించాలని అట్లాగే త్రాగునీరు, ముఖ్యంగా త్రాగునీరు ఈ వేసవకాలం అసలు మరీ ఘోరంగా ఉంటుంది. త్రాగునీరు ఎందుకంటే కలుషితమైన నీరు తాగి ఈ జబ్బులు పడకుండా వాళ్ళు త్రాగునీరు ఏర్పాటు చేయాలి. మొన్న ఒక్కట్లో వాళ్ళు ఒకటేదో ఏర్పాటు చేశారు, అది ఇవాళ ఉపయోగంలో లేదనుకుంటా, అది కూడా మరి ఉపయోగించుకుంటున్నారో లేదో తెలియదు. అటువంటి గ్రామంలో మా గ్రామాల్లో కూడా చుట్టుపక్కల ఇంకా 3 గ్రామాల్లో కూడా చేయాల్సిన బాధ్యత ఓఎన్జీసీ వాళ్ళకు ఉంది. వాళ్ళ రూల్స్ ప్రకారం హెల్త్ క్యాంపులు కానీ, లేకపోతే వాళ్ళు గ్యాసు ఇవ్వటం కానీ, లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. అటువంటి కార్యక్రమాలు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ, అట్లాగే రోడ్డు ఇమ్మీడియట్గా రోడ్డు ఒకటి, త్రాగునీరు ఒకటి, ఈ రెండు కూడా ఏర్పాటు చేయాలని యాజమాన్యాన్ని, ఓఎన్జీసీ వాళ్ళ యాజమాన్యాన్ని కోరుకుంటూ ఈరోజు ఈ భారీ వాహనాలను ఆపడం జరిగింది. అంతే తప్ప ఇంకో రకంగా కాదు, కొంచెం ప్రజల యొక్క సౌకర్యార్థం మీరు గమనించి ఈ రోడ్డు అనేది ముందు అర్జెంటుగా రోడ్డు, త్రాగునీరు, గ్యాసు కనెక్షన్, హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యం కాపాడాలని, రోడ్లు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా సంగమేశ్వరం అండి. బస్సు వెళ్తాకి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. అసలు బస్సు ఒక టిప్పు వస్తే రెండో టిప్పు రావట్లేదు, అసలు పోతుంది బండి. బండి పోయి వాళ్ళు రాలేకపోతున్నారు. మా హెల్త్ అసలు మార్గం సరిలేదు, అసలు రూట్ సరిలేదు.
అందరికి నమస్కారం. ఈ రోడ్లో రావడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోజు బేరం చేసుకునే వాళ్ళు ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది.
చాలా.
ఈ రోడ్లు బాగా గుంతలు గుంతలుగా ఉండడం వల్ల డ్రైవర్ గారికి, కండక్టర్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ప్రెగ్నెన్సీ లేడీ వాళ్ళు కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అందరికీ నమస్కారం పెడుతున్నాం. మమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని కాపాడండి. చాలా చాలా మీకు రుణపడి ఉంటాము.
మేము ఇటు నాగాయలంక మండలానికి వస్తాకి మేము కమనమూల మీదుగా బావదారిపల్లి రూట్ రావాలండి. వక్కపటివారిపాలెం కాడి నుండి మాకు రూట్లు బాగాలేదండి. మాకు దయచేసి ఎవరైనా సరే అందరూ ఒకటేను, మాకు రోడ్లు వేయమని అడుగుతున్నాం.
మాకు బండ్లు కాడ బళ్ళ మీద వెళ్ళాలన్నా బస్సు మీద వెళ్ళాలన్నా మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది. మాకు రోడ్లు సరి చేయండి. వాళ్ళు దాని గురించి కూడా నాకైతే తెలియదు, ఎవరు ఇచ్చారో తెలియదు. టిప్పర్లు వచ్చి రోడ్లు పాడు చేసేస్తున్నాయి.
అండి మాకు రోడ్లు లేవండి. రోడ్లన్నీ గోతులాడిపోయి మేము వెళ్ళిపోతున్నాము. అసలు ఈ గోతుల్లో బండి నడవట్లేదు. తెల్లారులైతే 5ంటికి వెళ్తాం మేము వ్యాపారానికి. మా బండి స్లిప్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం. మా దయచేసి రోడ్లు వేయాలండి. రోడ్లన్నీ పోయి చాలా ఇబ్బందులు నడాలి, జారిపోతున్నాయి బస్సులు. ఒక పూట వచ్చిన బస్సు రెండో రోజు రావట్లే ఈ రోడ్లు వల్ల. రోడ్లన్నీ చెడిపోయి పోయి రీడింగ్ తిరగలేక ఇది అసలు పోతున్నాయి. మీరు మట్టికి దయచేసి మా రోడ్లు మా మన ఆలగించి మాకు రోడ్లు వేసే దయచేయండి అండి. అసలు మాకు ఓఎన్జీసీ వాళ్ళు కార్లు ఇవి తిరుగుతానే వాటి వల్ల ఇబ్బందులుండి రోడ్లని పోయి అసలు చాలా భయపడిపోతున్నాము. మళ్ళీ తెల్లారి కట్టాలి 4ంటికి వచ్చేస్తాం వ్యాపారానికి. మేము వ్యాపారం రైలు చేపలు వేసుకుని వచ్చేటప్పుడు ఈ వర్షాల్లో భలే ఇబ్బంది పడిపోతున్నాం. బళ్ళు ఆగిపోయి స్లిప్పులు అయిపోయి మొన్న నాకు కూడా నడుము జారిపోయింది. చాలా బాధపడ్డాం, పడిపోయి అసలు సరుకు అంతా పోయి అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము. మాకు మట్టికి రోడ్లు వేసి మమ్మల్ని కూతు కాపాడాలని మిమ్మల్ని వేడుకుంటున్నామండి.
నేను లక్ష్మీనారాయణ అండి, మాది భావదేవరపల్లి. ఇప్పుడు మేము ప్రత్యేకించి ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రోడ్డు సాందం చెడిపోయిందండి. ఇది మా చిన్నపిల్లలప్పుడు మట్టి రోడ్లు ఉండేయండి. మట్టి రోడ్ల తర్వాత కంకర రోడ్లు వేసారు. కంకర రోడ్లు వేసిన తర్వాత గుంటలు గుంటలుగా ఉండేయండి. అది ఈ లోతులో బురదలో కూడా నడిచి వెళ్ళిన దాఖలా నాకు తెలుసు, నా వయసుని బట్టి నాకు తెలుసు. ఆ తర్వాత అలా గవర్నమెంట్ కొన్ని ఏర్పాటు చేసుకొచ్చారండి. ఇప్పుడు మళ్ళీ ఒక 10-15 సంవత్సరాల నుంచి అసలు ఈ రోడ్డు పాత రోడ్లు కిందకి వెళ్ళిపోయిందండి. ఇది పూర్వకాలంలో రోడ్డు, ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆ రోడ్డు కనబడుతుంది. ఇవాళ అంత గుంటలు పడిపోయినా కూడా ఇక్కడ ఏం ఏర్పాటు చేయట్లేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా అదిగో ఇదిగో అన్నారు. ఏదంటే ఆ ప్రొక్లైన్ పట్టుకొచ్చి ఏం చేశారు, ఆ రోడ్డునే దాంతో అలా అలా కలిపి మరి కళ్ళనీళ్ళు కలిపేసేసేస్తున్నారు. తర్వాత మళ్ళీ ఏర్పాటు చేస్తారు, మళ్ళీ మొదలైపోతుంది, మళ్ళీ అదే రోడ్డు గుంటలు పడిపోతుంది. దీనివల్ల ఈ కార్యక్రమంలో మాకు తెలిసి ఇప్పుడు ఈ ఓఎన్జీసీ వచ్చిన తర్వాత అండి, వాళ్ళ వెహికల్స్ పెద్ద పెద్ద వెహికల్స్ బాగా మంచి ఎన్ని టన్నులు ఉన్న బరువులు ఉంటాయండి. మామూలుగా ఉన్నది అంత ప్రాబ్లం ఉండేది కాదేమో. ఆ వెహికల్స్ వాళ్ళు ఇసుకని ఈ కంకరని యూనివర్సిటీ టోల్ వేసి బోట్లు గుంటలు చేశారు. అక్కడి నుంచి ఇప్పుడు ఈ ఆయిల్ తోలడం కానీ గ్యాస్ వరకు వెళ్ళడం కానీ అది విపరీతంగా తోలికి వెళ్ళిపోతుందంటే రోడ్లు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా ప్రయాణికులు ఏదైనా ఆడ మనిషిని బండి ఎక్కించుకెళ్ళాలంటే భయం అవుతుంది. మేము ఆ రోడ్డు మీద రాము, ఎక్కలేమంటున్నారు. జారి పడిపోయి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు హాస్పిటల్లో చాలా బాగా ఇబ్బంది పడే కొన్ని ఫ్యామిలీలు అయితే రోడ్డును పడిపోయిన వాళ్ళు అండి. ఎందుకంటే పని చేసుకుంటే కానీ బతకలేని వాళ్ళు ఉండారండి. అలాంటి వాళ్ళు ఈ రోడ్డు అమ్మటి వెళ్తా ఆ గుంటలో పడి, అదే వర్షాకాలంలో అయితే అసలు రోడ్డు తెలియదు అంటే కాలువ తెలియదు, ఏమి వెళ్తుందో కూడా తెలియకోకుండా పడిపోయి చేతులు ఇరిగి కాళ్ళు ఇరిగిపోయి ఫ్యామిలీ రోడ్లు పడ్డ ఫ్యామిలీలు ఉన్నాయండి. తర్వాత మాకు ఇక్కడ ఏంటంటే ఈ ఓఎన్జీసీ మాకు ఈ గ్రామాలకన్నిటికీ ఏదో హెల్త్ క్యాంపులని ఇవన్నీ పెట్టాలని వాటర్ ప్రాబ్లం బాగా వచ్చేసిందండి. ఈ చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు మర్రిపాలెం కానివ్వండి, నంగేగడ్డ కానివ్వండి, బావద్రపల్లి కానివ్వండి, క్యాన్సర్ అండ్ మెయిన్ ఛానల్ అండి. ఈ పొల్యూషన్ వల్ల క్యాన్సర్ ప్రాబ్లంతో చాలామంది చిన్న వయసు పెద్ద వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యరీత్యా వచ్చి అసలు ఆ రోగం కూడా అంతుపట్టని రోగాలు అసలు ఏర్పాటు చేస్తున్నారండి. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇది ఓఎన్జీసీ వాళ్ళు అసలు ప్రతి 2 ఏళ్ళకు ఒకసారో లేదా 3 ఏళ్ళకు ఒకసారో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి అది మాకు వైద్యం ఏర్పాటు చేయాలని చెప్పారండి. ఇప్పుడు నాకు ఈ రోజే మేము టర్న్ చెప్తుంటే ఎవరో పెద్ద మనిషి చెప్పారు, ఇది మా ఊర్లో బావదరపల్లిలో ఏదో హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తామంటే చెప్తే ఏదో ఒక రైతు సైట్ ఇస్తానని చెప్పి కూడా చెప్పారండి. అది కూడా చూసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించామన్నారండి. హెల్త్ క్యాంపులు లేవండి, హాస్పిటల్ లేదు, మంచినీళ్ళు సౌకర్యం లేదు, ఏమీ లేవు. ఈ వస్తే మీకు గ్యాస్ పెడితే అసలు మీది ఏదో బంగారం అయిపోద్ది, అసలు మీరు అద్దుకు తింటమేనని చెప్పారు. కానీ అక్కడ ఏమి ఇక్కడ ఆ పరిస్థితులు ఏమి కనపడలేదండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్, అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఈ విధంగా రోడ్ల మీద నాట్లు వేసి ఏర్పాటు చేసామండి. అదిగో ఏర్పాటు చెప్పారు, ఏదో కొంత అమౌంట్ కూడా శాంక్షన్ అయిందని చెప్పి మాకు కళ్ళనీళ్ళు చూసి ఏదో బోర్డు కూడా పెట్టారు. మరి ఆ తర్వాత ఏం చేశారో అది కూడా తెలియదు. వాళ్ళు ఇప్పుడు మేము చేశారు, అప్పుడు మీరు చేశారు, ఇప్పుడు మీరేం చేశారు ఇప్పుడు అడుగుతున్నారు. ఇది ఏ గవర్నమెంట్ విమర్శించే మాట మట్టి కాదండి. ప్రజల బాధలు, మేము పడే ఇబ్బందులు తలుచుకుని ఏదో ఏర్పాటు చేసి మాకు ఏర్పాటు చేస్తారని వచ్చాం. దీన్ని మీరు అన్నిగా భావించకుండా మీరు త్వరగా ఏర్పాటు చేసి ఇటు ఓఎన్జీసీ ఏర్పాటు చేస్తారో మీరు గవర్నమెంట్గా మీరు ఏర్పాటు చేస్తారో మాకు తెలియదు. మాకు ప్రజలకు ఇబ్బంది లేకోకుండా ఈ రోడ్డుని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఈ పని పాట లేకుండా ఎవడో రావట్లేదండి. ఏదో పనుల టైము ఎవడికి వెళ్తాడు పని చేసుకుంటే కానీ వాళ్ళు కూడా వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. ఈ రోడ్డు మీద వెళ్తుంటే ఇబ్బందులు పడి ఆడేమన్నా బాగా భయపడాలంటే కూడా భయపడుతుంది. ఏమన్నా వ్యాన్లు ఎక్కి వెళ్ళాలన్నా, ఏమన్నా బండి ఎక్కి వరకు ఏదైనా ఆడపిల్లలు కానీ ముసలాళ్ళు కానీ బండి ఎక్కుతారంటే గబుక్కుని ఎక్కించుకోవడం వాళ్ళని. ఇవాళ పరిస్థితి ఏమైందంటే వాళ్ళు ఎక్కించుకుని ఎక్కడ జారి పడితే ఈడు బాధపడిపోతాడు. ఆడు ఎరిగిందనుకోండి ఈడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అందుకని భయపడి వాళ్ళు ఏమన్నా బండి ఎక్కించుకోవడం కూడా భయపడుతుంది. ఇటువరకు నేనే ఉన్నాను, ఎంతమంది ఆపి మరీ ఎక్కించుకెళ్ళేవాడిని. ఇవాళ పరిస్థితి నన్ను చూసి భయం వేసి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఎక్కడ పడిపోతే ఎక్కడ బాధపడతారో నేను. కాబట్టి ఎంత చేయాలంటే ఇప్పుడు అదొకటి. మాకు ఇప్పుడు ఈ గ్యాస్ కంపెనీ వచ్చిన తర్వాత ఇప్పుడు మా ఈ గ్రామాలన్నిటికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నారండి. ఆ గ్యాస్ కనెక్షన్ లేదు కాబట్టి వాళ్ళు ఈ గ్యాస్ కంపెనీ వాళ్ళు ఏంటంటే వస్తున్నారు, పబ్బం కట్టుకుంటే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఏం మాకేమో అర్థం కావట్లేదు అది. కానీ గవర్నమెంట్ దాన్ని చర్య తీసుకుని త్వరగా ఈ రోడ్లు ఏర్పాటు చేసి మా బాధలు తీర్చాలని కోరుకుంటున్నాను.